భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షులు కేతినేని సురేంద్రమోహన్ పిలుపు మేరకు రాష్ట్రంలో అన్ని జిల్లాల్లో అన్న జగనన్న మా జాబ్ ఎక్కడ అనే నినాదంతో అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు ఐటిడిఏ వద్ద భారతీయ జనతా యువమోర్చా జిల్లా ప్రధాన కార్యదర్శి మూడే సతీష్ కుమార్ నాయక్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సతీష్ కుమార్ నాయక్ మాట్లాడుతూ రాష్ట్రంలోని అన్ని శాఖల్లో 2,40,000 ఉద్యోగాలు ఖాళీ ఉన్న ఉద్యోగాలు భర్తీ చేసి రాష్ట్రంలో నిరుద్యోగం తగ్గిద్దామనే ఆలోచన ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేదని వారు తెలియజేశారు. అలాగే ఏజెన్సీ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని వారు కోరారు. లేని పక్షంలో నిరుద్యోగులు వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు.
బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులు శ్రీ కేతినేని సురేంద్ర మోహన్ గారి ఆదేశాల ప్రకారం రాష్ట్రం మొత్తం మీద అన్న జగనన్న మా జాబ్ ఎక్కడ అనే కార్యక్రమంతో ధర్నాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశము, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ప్రతి ఒక్క సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి ఉద్యోగాల్ని భర్తీ చేస్తానని చెప్పి మాట ఇచ్చి అధికారం చేపట్టి 4 సంవత్సరాలు పూర్తి అవుతున్నా ఈ 4 సంవత్సరాల్లో ఇంతవరకు ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయకుండా కాలయాపన చేసుకుంటూ ఈ జాబ్ క్యాలెండర్ మీద ఇంతకు మునిపే మేము విజయవాడలోని ఏపీపీఎస్సీ కార్యాలయం ముట్టడి చేసినప్పుడు కొంత జాబ్లెస్ క్యాలెండర్ అవి కూడా కొన్ని బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయడం జరిగింది. ఇంకా వాటికి నోటిఫికేషన్ ఇచ్చారు, ఇంకా వాటికి పూర్తి చేసిన దాఖలాలు కూడా లేవు. ఇలా యువతని నిరుద్యోగుల్ని మోసం చేస్తున్న ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గరే ఉన్నాయి. యువత మేల్కోవాలనే ఒక ఉద్దేశంతో యువకుల్ని మేలుకొల్పి నిరుద్యోగుల యొక్క సమస్యల్ని ప్రభుత్వం పట్టించుకోవట్లేదని చెప్పి యువత అంతా ఉద్యమించడానికి, ప్రజాక్షేత్రాన్ని మేలుకొల్పడానికి మా యొక్క ఈ చిన్న ప్రయత్నంతో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక చిన్న హెచ్చరికలు జారీ చేస్తున్నాం.